ఇంకా కాలేదులే, టైం పడుతుంది.
అవర్ లోపలనే కదా చేసేది అనమాట. మనకు గ్యాదర్ చేద్దాము అట్లనే మండలం. సరే, నేను కాల్ చేస్తాను.
5 kg పైన ఉంది మేడం. 275.
పల్లీలు మంచిగా టేస్ట్ చేసినావా? దాని పురుగులు నేను చూసి చెప్పు. చెప్పాలరా పోతే నూనె ప్యాకెట్.
ఇట్లుండవురా బాబు పల్లి.
కాదు, నూనె నూనె కాదు, నూనె కందులు అన్ని తీసుకున్నా, ఇంటికి టేస్ట్ చేసి చూస్తున్నా.
పల్లి ఫ్రెష్గా ఉండాలి.
మహేష్ గారు నేషనల్ మార్ట్లో ఎలిఫెంట్ డేట్స్ కొనగా దాంట్లో పురుగులు వచ్చినాయని కంప్లైంట్ చేయడం జరిగింది నాకు. ఈరోజు నేషనల్ మార్ట్ను ఇన్స్పెక్షన్ చేసి, విజిట్ చేసి మరియు ఎలిఫెంట్ డేట్స్ను సెంట్రల్ స్టేట్ ఫుడ్ లైబ్రరీకి పంపడం జరుగుతున్నది. అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చిన పిదప బేస్డ్ ఆన్ that report తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.